హలో, నేను మిసెస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి తప్పిస్తూ ఉంటారు. ఆయనతోటి నడవలేనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ విధానాల మీద తిరగబడుతున్నటువంటి పరిస్థితి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి విధానాలు ప్రజా వ్యతిరేకమైనవి అంటే కాదు. ఈ ఆరు నెలల్లో ఆయన తీసుకున్నటువంటి అనేకమైన నిర్ణయాలు కేవలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే. దాన్ని పక్కదోవ పట్టించేందుకు కొంతమంది ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగులే తెర మీదకి వస్తున్నారు. వాళ్ళు ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి షాడోలు. ప్రత్యక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికినటువంటి వెంకట్రామిరెడ్డి, కాకర్ల వెంకట్రామిరెడ్డి. ఎవరు ఈ వెంకట్రామిరెడ్డి అంటే ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు ఆయన ఏం చెప్తూ ఉన్నారని అంటే, ప్రతి నెల ఒకటో తారీఖు పింఛన్లు ఇవ్వాల్సిన అవసరం ఏంది, సామాజిక పింఛన్లు ఒకే రోజు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, దాని కారణంగా ప్రభుత్వ ఉద్యోగుల మీద భారం పడుతుంది, కాబట్టి రెండు మూడు రోజులు తర్వాత ఇస్తే ఏమవుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని వెంకట్రామిరెడ్డి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇదే వెంకట్రామిరెడ్డి లేదా ఇతర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల లీడర్లు ఒకటో తారీఖు జీతం ఇవ్వకపోతే ఏమవుతుంది, వారం రోజుల తర్వాత ఇవ్వచ్చు కదా, ఒకటో తారీఖే మీ ఖాతాల్లో డబ్బు పడాల్సిన అవసరం ఏముంది, ఎందుకు పడాలి మీకు అనేటువంటి ప్రశ్న కనుక వేస్తే ఏం సమాధానం చెప్తారు ఈ వెంకట్రామిరెడ్డి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తప్పుపడుతూ ఒక మీటింగ్ పెట్టి ఆదివారం శనివారం రోజుల అసలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కరెక్ట్గా లేదు, చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కరెక్ట్గా లేవు, ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా ప్రభుత్వ ఉద్యోగులకి అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క భద్రతను కాపాడుతానన్నాడు, ప్రభుత్వ ఉద్యోగుల భద్రత ఎక్కడ కాపాడుతున్నారు అని చెప్పి వెంకట్రామిరెడ్డి వేస్తున్నటువంటి ప్రశ్న. ప్రభుత్వ ఉద్యోగులకి భద్రత అంటే ఏం కావాలి? అవినీతి సొమ్ము తీసుకుంటే కేసులు పెట్టకుండా ఉండాలా? లేదు ప్రజలందరినీ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పుకుంటున్నా పని చేయకుండా చూస్తూ ఉండాలా? ఏ ఉద్దేశంతో వెంకట్రామిరెడ్డి ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు? అసలు వెంకట్రామిరెడ్డి మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది? ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బాహాటంగా పనిచేశారు. వార్డుకి అలాగే గ్రామ సచివాలయాలు, గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులతోటి ఈయన కోఆర్డినేట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేయాలని చెప్పేసి బాహాటంగా ప్రచారం చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగి వెంకట్రామిరెడ్డి. ఎన్నికల కమిషను ఆయన్ని సస్పెండ్ చేసింది. ఆ సస్పెన్షను కొనసాగు కొనసాగిస్తూ ఆ సస్పెన్షన్ మీద ఎంక్వైరీ చేయాలి. అసలు ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంక్వైరీ వేయలేదు. పైగా ఆయన ఆ సస్పెన్షన్ని రీవోక్ చేసుకునేందుకు, ఆ సస్పెన్షన్ ఎత్తివేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా కొంతమంది ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఆయనకు సహకరిస్తున్నారని చెప్పి కూడా తెలుస్తుంది.
అలాంటి ఆయన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది అనేటువంటిది సచివాలయ ఉద్యోగుల్లో వినిపిస్తున్నటువంటి మాట. అసలు ఈయన చెప్తున్న దానికి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి అభిప్రాయాలకి సంబంధమే లేదు. పక్కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఆయన వ్యవహరిస్తున్నారు అనేది ప్రభుత్వ ఉద్యోగుల్లోనే చాలా మందిలో ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం మీద డైరెక్ట్గా ఆయన అటాక్ చేస్తూ ఉన్నారు. అదేమంటే ప్రభుత్వ ఉద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, ప్రభుత్వాన్ని పడగొట్టగలరు అని చెప్పి ఆయన వార్నింగ్ ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో. మొత్తం కలిపి కూడా ఆరు నెలలు గల కొత్తగా ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం, ఈ ఆరు నెలల్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు అన్యాయం జరిగిపోతుంది, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క భద్రత లేకుండా పోతుంది అని చెప్పి venkatarami Reddy చెప్తున్నారు. బహుశా నేను అనుకోవటం ఈ మధ్యకాలంలో ఎంపీడీఓని కొట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కొట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొడితే దాన్ని కేసు పెట్టారు. ఎంపీడీఓ కేసు పెడితే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్ని పోలీసులు లాక్కెళ్ళారు, లాక్కెళ్ళి జైల్లో పడేశారు. అది చూసిన తర్వాత బహుశా venkatarami Reddy గారు బాధపడి ఉంటారు. అంటే ప్రభుత్వ ఉద్యోగాన్ని కొడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన లీడరు ఆ రోజు స్పందించలేదు వెంకట్రామిరెడ్డి. ఎక్కడా కూడా అది తప్పు అని చెప్పేసి వెంకట్రామిరెడ్డి స్పందించలేదు. కానీ భద్రత కల్పించాలి ఉద్యోగులకి అని చెప్పి ఆయన అంటాడు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తప్పుపట్టాలి కదా, ఆ రోజు కొట్టినటువంటి అతన్ని మీరు ఏం చేశారు ఇంతకాలం? ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ అధ్యక్షుడిగా మీరు చేసింది ఏంటి? మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు ఎందుకు ప్రభుత్వంలోనే ఉంటూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు? మీరు తీసుకుంటుందేమో ప్రజా ధనం, ప్రతి నెల జీతం తీసుకుంటుంది మీరు ఖజానా నుంచి. అదంతా ప్రజలు పరోక్షంగానో ప్రత్యక్షంగానో పన్నుల రూపంలో చెల్లించినటువంటి డబ్బు, దాన్ని మీరు తీసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు పనిచేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. మీరు స్వచ్ఛందంగా ఎలాగో తొలగరు, స్వచ్ఛంగా తొలగ తొలగపోగా ఇప్పటికి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి అటు ప్రాంతాల వారీగాను ఇటు సామాజిక వర్గాల వారీగాను ఏదో ఒక రకంగా చీల్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి వైపు తీసుకెళ్లాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా అనేకమైన డిమాండ్లు పెట్టారు. సిపిఎస్ రద్దు అనే దాన్ని చెయ్యాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఎవరు చెప్పారు? చంద్రబాబు గారు చెప్పారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు? లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారా? చెప్పలేదు కదా. చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వెనకేసుకొచ్చారు. మీరు వెనకేసుకుని రావడంతో పాటు మళ్ళీ గెలిపించాలనే ప్రయత్నం కూడా చేశారు. మరి సిపిఎస్ రద్దు ఎలా చేస్తారు? మీకు టీఎల్ కావాలి, డిఎల్ కావాలి, కరువు బత్యాలు కావాలి, పండగ మామూళ్ళు కావాలి, ఇవన్నీ కావాలి. కానీ మీరు అవినీతి రహితంగా పనిచేయడానికి మాత్రం సిద్ధంగా లేరు. అవినీతి రహితంగా పనిచేయమని చెప్పి మీరు అవగాహన సదస్సులు ఎందుకు పెట్టలేకపోతున్నారు? అవగాహన పెట్టచ్చు కదా, ఏసీబీ వాళ్ళతో కేసులు పెట్టించచ్చు కదా మీరే వెంకట్రామిరెడ్డి గారు. ఇప్పుడు వెంకట్రామిరెడ్డి గారు అంటారు పింఛన్లు ఒకటో తారీఖు ఇవ్వకపోతే ఏమైంది, రెండు మూడు రోజుల తర్వాత ఇవ్వచ్చు కదా అని చెప్పి ఉచిత సలహా ఇప్పుడు ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఈ నినాదాన్ని కనుక బలంగా తీసుకెళ్తే మీ జీతాలు ఒకటో తారీఖు కూడా రావు. ఒకటో తారీఖు రాకపోతే మీరు అడగడానికి కూడా అనర్హులు. ఆ విషయాన్ని తెలుసుకొని మీరు మాట్లాడాలి. మీరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకుంటారు, జీతమేమో ప్రజలు తీసుకుంటారు ఖజానా నుంచి. ఇదేమి ధర్మం, ఇదేమి న్యాయం? ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి మీరు బాధ్యతలు స్వీకరించేటప్పుడు మీరు ప్రమాణం చేస్తారు, ప్రజలకు సేవ చేస్తాం మేము, ప్రజలకు సేవ చేయడానికి మేము ఉద్యోగాల్లోకి వచ్చామని చెప్పి. మీరు సేవ చేయకపోగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ సేవ చేస్తున్నారో ప్రజలకు, వాళ్ళని చెడగొడుతున్నారు. మీరు వాళ్ళని చెడగొడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్దాం, జగన్మోహన్ రెడ్డి గారు చాలా మేలు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కన్నా అని చెప్పి మీరు విషం నింపేటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. మరి దీనికి ఎందుకు ప్రభుత్వం సంబంధించినటువంటి సంబంధిత వర్గాలు ఈయన మీద కేసు పెట్టడం లేదు? పోనీ ఆయన ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నారు, ఆ సస్పెన్షన్ మీద ఎంక్వైరీ వేసి డిస్మిస్ చేయాలి కదా ఇలాంటి వాళ్ళని. ఆ డిస్మిస్ చేసేటువంటి ధైర్యం కూడా ఇప్పుడు ప్రభుత్వం చేయలేకపోతుంది. అందుకే వెంకట్రామిరెడ్డి గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చేసి చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని ఒకటో తారీఖు పెన్షన్లు ఎవరేమన్నారు, ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వకపోతే ఏమైంది, ప్రభుత్వ పథకాలు అమలు చేయకపోతే ఏమవుతుంది అనేటువంటి కామెంట్లు చేస్తున్నారు. వస్తున్నటువంటి రెవెన్యూలో తొంభై తొమ్మిది శాతం మీరు జీతాలు బత్యాల రూపంలో తీసుకుంటున్నారనేటువంటి విషయం మీకు తెలీదా? వెంకట్రామిరెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ చైర్మన్గా ఉంటూ మీకు తెలీదా? అధ్యక్షుడిగా ఉంటూ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పారు కదా, వస్తున్నటువంటి రెవెన్యూలో తొంభై తొమ్మిది శాతం ఉద్యోగులకు వెళ్తుందని చెప్పి. మరి పెన్షన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? సామాజిక పెన్షన్లు ఒకటో తారీఖు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు ప్రజలకు, ఆ మేరకు ఇస్తూ ఉన్నారు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పలేదు మీకు ఎప్పుడు కూడా. మరి చెప్పనటువంటి దాన్ని చెప్పినట్టుగా మీరు ఎలా క్రియేట్ చేస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు? సో ప్రభుత్వ ఉద్యోగులు మీరు కనుక సక్రమంగా లేకపోతే ప్రజల్లోనే తిరుగుబాటు వస్తుంది. ఈ సామాజిక పెన్షన్లు తీసుకుంటున్న అరవై నాలుగు లక్ష లక్షల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తిరగబడితే మీరు మళ్ళా గ్రామాలు వార్డుల్లో కూడా వెళ్ళలేరు. కాబట్టి మీరు ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ప్రభుత్వంలో ఉండాల్సిన అవసరం లేదు. మీరు ప్రజలకు సంబంధించిన సేవ చేయాలని చెప్పి వచ్చారు. ట్రెజరీ నుంచి మీరు నెల నెల జీతం ఇచ్చి తీసుకున్నంతకాలం మీరుతో పాటు మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ప్రజాసేవకులుగా చేయాల్సిందే. ధిక్కరిస్తే ప్రజలే తిరగబడేటువంటి రోజులు వస్తాయి. మరి ఎందుకు వెంకట్రామిరెడ్డి ఇలా చేస్తున్నారు? ఎందుకు చంద్రబాబు గారు ఆయన్ని ఇంకా క్షమించేస్తున్నారు? మరి ఈ వెంకట్రామిరెడ్డి గారిని కంట్రోల్ చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఉంది? అసలు ఆయన పెట్టినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ రద్దు చేయాలా, అవసరం లేదా, ఇలాంటి వాళ్ళని కొనసాగించాలా ప్రభుత్వ ఉద్యోగులుగా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.